ఉపనిషత్ దర్శిని యాభై రెండు ప్రశ్నోపనిషత్తు తర్వాయి భాగం. మనం ఇప్పటి వరకు పూర్తి చేసిన ఉపనిషత్తులను త్వరితగతిలో జ్ఞాపకం చేసుకుందాం. ఈశావాస్యోపనిషత్తు జ్ఞానకర్మలకు రెండింటికి ప్రాధాన్యమిస్తూ సత్తు అసత్తులకు అవతల ఉండేది దేవుని గురించి, ఆ దేవునిలో ఐక్యమై జన్మరాహిత్యాన్ని పొందే మార్గాలను వివరించింది. ముక్తికి కర్మత్యాగం మార్గం కాదని నిర్లిప్త రీతిలో కర్మలను ఆచరిస్తూ నూరేళ్ల కాలం జీవించడమే ముక్తికి మార్గమని బోధిస్తుంది. ఎందుకంటే జ్ఞానం లేని వాళ్లకు వేదశాస్త్రాల అధ్యయనం, స్థూల పూజ, కర్మకాండలలో మునిగి తామేదో చేస్తున్నామని ఒక సంతృప్తిని పొందే సావకాశమైనా ఉంది. వీటన్నిటినీ వదిలి కేవలం విద్యనే ఉపాసించే వారికి అలాంటి తృప్తి కలగటం కూడా సాధ్యం కాదు. కర్మత్యాగం చేయడం అనేది జ్ఞానప్రాప్తికి విరోధం. అందుకని శాస్త్ర విహితమైన కర్మలు చేస్తూ త్రికాల సంధ్యల్లో ప్రణవోపాసన చేస్తూ నూరేండ్లు జీవించాలి అని కోరుకో అంటారు. ఆత్మదర్శనం పొందిన వ్యక్తికి సత్య దర్శనాన్ని పొందడానికి హిరణ్మయేన పాత్రేణ సత్యసాపిహితం ముఖం తతత్వం పూషాన్న పావృణ సత్యధర్మాయ దృష్టయే అని ప్రార్థిస్తాడు. ఓ పూష అనగా సూర్యభగవానుడా, బంగారు మూకుడుతో కప్పబడి మిరుమట్లు కొలుపుతూ వెలువడుతున్న నీ కిరణ సముదాయాన్ని ఉపసంహరించుకొని శాశ్వతమైన ఆ సత్య స్వరూపాన్ని గోచరమయ్యేటట్లు చేయి తండ్రి అంటూ చేసే ఆ ప్రార్థన ఏమి చెబుతోందంటే, ఆ పరాత్పరుని దయతో మాత్రమే ఆయన స్వరూపం చూడగలము తప్ప వేరే మార్గం లేదు అని. ఇంతటి మహత్తరమైన సత్యాన్ని ఆవిష్కరించిన ఉపనిషత్తు ఈశావాస్యోపనిషత్తు. రెండు కేనోపనిషత్తు ఇంద్రాది దేవతలు కానీ మానవులు కానీ ఆ దేవుని పూర్తిగా తెలుసుకోలేరు. ఇంద్రియాలు కానీ మనస్సు కానీ బుద్ధి కానీ ప్రాణం కానీ ఆ బ్రహ్మాన్ని గ్రహించలేవు. వీటన్నిటికీ భగవంతుడే ఆశ్రయం కావటం వల్ల అతనికి సంబంధించిన జ్ఞానం మనకు అతని దయ వల్ల మాత్రమే లభించాలి అని తెలియపరిచింది.
ఎవరి ప్రేరణ వల్ల మనసు పనిచేస్తుంది? ప్రాణం తన క్రియను ప్రారంభించడానికి కారకులెవరు? వాక్కు, కన్నులు, చెవులు వీటిని ఆదేశించే దేవతలెవరు? మొదలైన విషయాలను విశదీకరించింది ఉపనిషత్తు. జ్ఞానం సత్యదర్శనం ద్వారానే కలుగుతుంది. దానివల్లనే అమృతత్వ ప్రాప్తి కలుగుతుంది. ప్రాణో మనో మిలన యోగి విద్య వల్ల అమృతరసం ఉత్పన్నమై ఇచ్ఛామరణం పొందటం సులభమవుతుంది. తస్సై తపోదయ కర్మేతి ప్రతిష్ట వేదాః సర్వాంగాని సత్యమాయతనం. తపస్సు, దమం, కర్మ వీటిపైనే జ్ఞానం ప్రతిష్ఠితమైంది. అంటే జ్ఞానప్రాప్తికి ఇవే ఆధారాలు. అనేక జ్ఞానాల ద్వారా ప్రకటించబడిన వేదాలు ఆ జ్ఞానపు అంగాలు. శాశ్వత బ్రహ్మమే వాటికి ఆశ్రయస్థానం. వీటిని తెలుసుకునే వ్యక్తి పాపాలన్నింటినీ ప్రక్షాళనం చేసుకుని బ్రహ్మత్వాన్ని పొందుతాడని ముగిస్తుంది. కఠోపనిషత్తులో బ్రహ్మ విద్యయే మహత్తర చర్చనీయాంశం. నచికేతోపాఖ్యానం ద్వారా నచికేతాగ్ని దాని వివరాలు, మరణం తర్వాత ఆత్మ యొక్క ఉనికిని సవివరంగా సోదాహరణంగా వివరించారు. మహతః పరమ వ్యక్తమవ్యక్త తత్పురుష పరః పురుషాన్న పరం కించిత్ సా కాష్ట సా పరాగతి. ఆత్మకన్నా అవ్యక్తం శ్రేష్టం అనగా నిరాకార చైతన్యం విరాట్. అవ్యక్తం కన్నా పురుషుడు అనగా నిత్య శరీరి శ్రేష్ఠుడు. ఆ పరమపురుషుని కన్నా శ్రేష్టమైనది ఏదీ లేదు. అదే అత్యంతికమైన గమ్యస్థానం అని వివరించింది. జీవాత్మ పరమాత్మ గురించి చెప్పింది శాస్త్రం. దీనిలో సావధక స్థితి నుండి అనంతత్వం వైపు, అజ్ఞానాంధకారం నుండి జ్ఞాన ప్రకాశం వైపు, మృత్యువు నుంచి అమృతత్వం వైపు మానవుడు సాగించే ప్రయాణం వివరించబడింది. సత్యదర్శనం అనగా దేవుని దర్శనం తనలో అద్దంలో ప్రతిబింబములా స్పష్టంగా కనపడుతుంది. స్వప్నంలో చూచినట్లు పితృలోకంలోనూ, నీటిలోని ప్రతిబింబముల గంధర్వలోకంలోనూ, ఒకసారి వెలుగు ఒకసారి నీడల బ్రహ్మలోకంలోనూ జరుగుతుంది అని చెప్పబడింది.
అంటే ఒక భూలోకంలోనే కాకుండా పితృలోకంలోనూ కూడా, గంధర్వలోకంలో కూడా, బ్రహ్మలోకంలోనూ కూడా జ్ఞానాన్ని పొందే అవకాశం ఉందని తెలియజేస్తుంది. ఈ భౌతిక దృష్టికి దైవ దర్శనం కాదు, పంచ జ్ఞానేంద్రియాలు మనసు స్థిరమై బుద్ధి నిశ్చలమయ్యాక మాత్రమే అత్యంత సత్య దర్శనం అవుతుంది అని నొక్కి ఒక్కాణించింది కఠోపనిషత్తు. ఆత్మను ఏతత్ ద్వైతత్ అంటూ అదే ఆత్మ, అది తప్ప వేరు కాదు అంటూ అనేక ఉదాహరణలతో ప్రకటించింది ఉపనిషత్తు. వచ్చే భాగంలో మండోపనిషత్తును కూడా జ్ఞాపకం చేసుకుని కొత్త ఉపనిషత్తును మండోపనిషత్తుగా మొదలు పెడతాం. సశేషం.